అందరికీ నమస్కారం. ఈ రోజు ముఖ్యాంశం ఏమిటంటే PPP. PPP అంటే పప్పు ప్రైవేట్ పార్ట్నర్షిప్. అంటే ఏమిటి? చంద్రబాబు నాయుడు గారు వారి అబ్బాయి గారైనటువంటి లోకేష్ గారు కలిసి గవర్నమెంట్ ఆస్తులన్నిటినీ సొంతం చేసుకుని వాటి మీద వీరు ఆధిపత్యం చెలాయిస్తా, ఉదాహరణకి ఇప్పుడు పదిహేడు ప్రైవేట్ కాలేజీను PPP చేశారంటే వీరి ఆధీనంలోకి తెచ్చుకొని దాని మీద ఆధిపత్యం చెలాయించి పదిహేడు ప్రైవేట్ కాలేజీల్లోనూ వీరి యొక్క వంద మాదిగతులతోటి, అంటే వీరి అనుచర వర్గం అంతా డమ్మీలే కదండి, మనకు తెలుసండి. అందరూ బాబు గారికి మన యొక్క Nara lokesh గారికి డమ్మీలైనటువంటి వారితో పెట్టుబడులు పెట్టించి ఏదో పెద్ద బృహత్తర కార్యక్రమం చేస్తున్నట్టుగా పెద్ద పోజిచ్చి ఈ యొక్క పదిహేడు మెడికల్ కాలేజీల్ని స్వాధీనం చేసుకుని వీరి ఆధీనంలోకి తెచ్చుకొని మూటలు కట్టి సింగపూర్కు తోలాలన్నటువంటి బృహత్తర కార్యక్రమాన్ని చేపట్టారు తల్లి కొడుకులు. తండ్రి కొడుకులు ఇద్దరు ఈ కార్యక్రమంలో నిమగ్నమై ఉన్నారు. ఇకపోతే నత్తి కుమార్ ఉన్నాడండి, ఆరోగ్య శాఖ మంత్రి. అతడు పెద్ద వేస్ట్ ఫెలో. అసలు వాడు మనిషే కాదు, వాడికి మనిషి జన్మే కాదు, వాడు ఏం మాట్లాడతాడో వాడికే తెలియదు, సొల్లు తప్ప ఏమీ ఉండదు. వాడు ఒక వెంకయ్య నాయుడు పాలేరు. వెంకయ్య నాయుడు తెలుసు కదండి, మన మాజీ ఉపరాష్ట్రపతి పాలేరు. పాలేరుకిస్తే ఎలాగుంటుందో ఈ పాలేరుగాడు బతుకంతా కూడా సొల్లు చెప్పడం తప్ప వీడికి మంచి చెడ్డ ఏమీ లేదు. వీడికి ఆరోగ్య శాఖను అసలు పట్టించుకోవడం లేదు. వీడిది మనిషి జన్మ, దున్నపోతు జన్మ అని చెప్పి యావత్ రాష్ట్ర ప్రజలందరూ అంటున్నారు. విజయవాడలో డయేరియా వచ్చి ఎంతో ఇబ్బంది పడుతుంటే వీడు మాత్రము తొక్క తోటకూర తొల్లు అని చెప్పుకుంటా ఈ సొల్లు మాటలు చెప్పుకుంటా తిరుగుతున్నాడు. వీడు మహా పెద్ద మేధావని వీడి అనుకుంటూ ఉంటాడు. వీడంత అసమర్థుడు, వీడంత అజ్ఞాని ఈ ప్రపంచంలో ఎవడు ఉండడని చెప్పి యావత్ రాష్ట్ర ప్రజలందరూ అనుకుంటున్నారండి. ఇకపోతే ముఖ్యాంశం ఏమిటంటే ఈ రోజు నుంచి రాష్ట్రంలో, ఏపీ రాష్ట్రంలో పూర్తిగా ఆరోగ్యశ్రీ సేవలన్నీ నిలుపుదల చేశారు. ఎందుకంటే రెండు వేల ఐదు వందల కోట్ల రూపాయలు ఆసుపత్రులకు బకాయి పడడంతో ఆసుపత్రి వాళ్ళందరూ కూడా ఆరోగ్యశ్రీ సేవలను నిలుపుదల చేశారు ఈ రోజు నుండి.
ఏపీలో ఆరోగ్యశ్రీ సేవలు బంద్ అయ్యాయి. బకాయిలు చెల్లించకపోవడంతో ఓపీడీ సేవల్ని నిలిపివేస్తున్నట్లు నెట్వర్క్ ఆసుపత్రులు ప్రకటించాయి. రెండు వేల కోట్ల రూపాయల బకాయిల్ని వెంటనే చెల్లించాలని డిమాండ్ చేస్తున్నాయి. వారంలోగా సమస్యను పరిష్కరించాలంటూ ఎన్టీఆర్ వైద్య సేవ సీఈఓకి లేఖ రాశారు ఏపీ హాస్పిటల్ స్పెషాలిటీ అసోసియేషన్ ప్రతినిధులు. బకాయిలు విడుదల చేయాలని కోరుతూ కొన్ని రోజులుగా డిమాండ్లు చేస్తున్నా ఎన్నోసార్లు లేఖలు రాసినా ప్రభుత్వం నుంచి స్పందన రాలేదంటోంది హాస్పిటల్స్ అసోసియేషన్.
విన్నారు కదా ఫ్రెండ్స్, ఈ రోజు నుంచి ఆరోగ్యశ్రీ సేవలు పూర్తిగా బంద్ అయిపోతున్నాయి. సామాన్యులు అతి బీదవారికి వర్తించేటువంటి ఈ యొక్క ఆరోగ్యశ్రీ సేవలు వారికి అందకపోతే వారి పరిస్థితి ఏమిటి? ఎవరికైనా గుండె నొప్పి వస్తే వారి పరిస్థితి ఏమిటి? చచ్చిపోవడం తప్ప వేరే మార్గం లేదు. వీడిది మనిషి జన్మ. ఈ నత్తి కుమార్ ఆరోగ్య శాఖ మంత్రి వీడిది మనిషి జన్మ. అలాగే బాబును కూడా అడుగుతున్నారు, మనిషి జన్మ కాదా అనేది. ఎందుకు ఈ ఆరోగ్యశ్రీ సేవలు నిలిచే వరకు మీరు బకాయిలు చెల్లించకుండా వారికి ఉన్నారని చెప్పి యావత్ రాష్ట్ర ప్రజలందరూ అంటున్నారు. చంద్రబాబు గారికి మెడికల్ కాలేజీల్ని ప్రైవేటు పరం చేసేటువంటి దాంట్లో ఉన్న శ్రద్ధ ఈ యొక్క ఆరోగ్యశ్రీకి రెండు వేల ఐదు వందల కోట్లు కట్టకుండా నాటకాలు ఆడతాయి నత్తి కుమార్ గాడు, ఈ యొక్క చంద్రబాబు నాయుడు, ఈ డొక్కలో సీఎం, ఈ తొక్కలో సీఎం Pawan Kalyan గారు ఏమి పీకుతున్నారని చెప్పి పైసలు కట్టకుండా ఏం చేస్తున్నారని చెప్పి యావత్ రాష్ట్ర ప్రజలందరూ ప్రశ్నిస్తున్నారు. ఈ నత్తి కుమార్ గారి గురించి ఎంత చెప్పుకున్నా వేస్ట్. చెప్పరా నత్తి నువ్వు.
జీతం తీసుకుంటున్న నేపథ్యంలో మనం అందరము ప్రజలకి సేవకులం. ఇక్కడ మనం ప్రజ ప్రజలకు సేవ చేయడానికి వచ్చాం కాబట్టి.
ఏమన్నావురా నత్తి కుమార్? ప్రజలకు సేవ చేయడానికి వచ్చావా? ప్రజలు దోచుకోవడానికి వచ్చారా? ప్రజలను దోచుకోవడానికి నువ్వు, నీ బాబు, నీ డొక్కలో సీఎము మీరందరూ కూడా ప్రజలను దోచుకోవడానికి. లేకపోతే నీది మనిషి జన్మ, లేకపోతే నీ బాబుది మనిషి జన్మ. పదిహేడు మెడికల్ కాలేజీని ప్రైవేట్ పరం చేసి అందులో PPP అని చెప్పి పప్పుగాడికి హ్యాండ్ ఓవర్ చేయాలని బృహత్తర కార్యక్రమం చేపట్టింది. నీది ఒక బ్రతుకారా? ఇప్పటి వరకు ఈ అనారోగ్య శాఖ మంత్రి నత్తి కుమార్ గారి మాటలు విన్నాం. ఇకపోతే దుర్గంధాల దుర్గేష్ గారు వచ్చారు. ఈయన మన Pawan Kalyan, అదేనండి మన డొక్కలో సీఎం Pawan Kalyan గారి పెద్ద పాలేరుగా ఈయన ప్రాచుర్యం పొందారు. ఈయన ఏదో PPP గురించి చెప్పాలని ఎంతో ముచ్చట పడుతున్నారు. చెప్పరా దుర్గంధాల దుర్గేషు నీ సొల్లు.
రణభేరి, ఈ ఘోర కలికి, ఈ మారణ హోమానికి కారణం నీవు కాదా నాగమ్మ? ఏనాడో ఎక్కడో నిరాశ్రయంగా సన్యసించబడి ప్రపంచ సౌఖ్యానికి ఆవల విసిరివేయబడిన దుప్పి భాగాల పాటి కారడవిలో
ఒరే దుర్గంధాల దుర్గేషుగా, ఆవు చేలు మేస్తే దూడను గట్టును మేస్తున్నారా? నీ డొక్కలో సీఎం గాడు వేషాలు వేసుకుంటా సినిమాలు తీస్తే నువ్వు కూడా నాటకాలు వేసుకుంటావు. మీది ఒక బ్రతుకారా?
ఆరవిల్లి నాగమ్మవనే నిన్ను నలగామరాజునే ఆ దురాత్ముడు నీ ఆతిథ్యానికి మేనుపరిచి చేరదీసి అండ చేసుకుని.
ఒరే దుర్గంధాల దుర్గేషు, నువ్వు మరీ ఓవర్ యాక్షన్ చేస్తున్నావురా. Pawan Kalyan చూస్తున్నాడు రా నిన్ను. ఆ నీ అంత బాగా చేయలేకపోయాడని యాక్షన్ చాలా బాధపడుతున్నారు. అందరూ లేచి వీడికి తప్పట్లు కట్టండి. ఒరే దుర్గేష్ గా, ఇక నీ సొల్లాపేసి అసలు విషయానికి రారా. PPP గురించి చెప్పరా దుర్గి.
ఏవైతే మీకు హోటల్స్ అవి వస్తున్నాయో అవన్నీ కూడా PPP. ఈ గవర్నమెంట్ PPP మీద బాగా దృష్టి పెట్టింది. ఎందువల్ల
ఏమన్నావురా దుర్గి? ఈ గవర్నమెంట్ PPP మీద దృష్టి పెట్టింది. ఎందుకు పెట్టదురా? PPP ఎవడరా? పప్పు గాడితే కదా PPP అంటే. సొల్లాపరా, తర్వాత చెప్పురా దుర్గి.
PPP అంటే అర్థం తెలియనటువంటి ప్రతిపక్షం మనకి ఈ రాష్ట్రంలో ఉంది.
నిజమేరా దుర్గి, PPP గురించి మాకేం తెలుసురా? నీకు బాగా తెలుసు, నీ బాబుకు బాగా తెలుసు, నీ యొక్క డొక్కలో సీఎం గాడికి బాగా తెలుసు. PPP అంటే పప్పుగాడిదే కదరా, పప్పు ప్రైవేట్ పార్ట్నర్షిప్ అని ప్రజలందరికీ తెలుసురా. నువ్వు సొల్లాపై హోటల్ గురించి మాట్లాడుతున్నావు. హోటల్స్ గురించి హోటల్స్ కి కాలేజీలకి సంబంధం ఏంట్రా? ఏమన్నా హోటల్లో వెళ్ళి ఏమన్నా చదువుకుంటారా? ప్రైవేట్ కాలేజీలు అంటున్నావు నువ్వు. ప్రైవేట్ కాలేజీలో డబ్బు కట్టి చదవాలరా. గవర్నమెంట్ కాలేజీలు పెట్టిస్తే పదిహేడు కాలేజీలేమో జగన్ గవర్నమెంట్ శాంక్షన్ చేసి దాదాపుగా ఐదారు కాలేజీల్లో ఇప్పుడు అడ్మిషన్లు జరిగి ఎంతో మంది పిల్లలు చదువుకుంటే కడుపుకు అన్నం తిన్నారా, అశుద్ధం తిన్నారా మీ ప్రభుత్వము? నువ్వు నీ డొక్కలో చెయ్యము, వాడు బాబు ఆడు పప్పుగాడు అందరూ కలిసి గూడు పుటాని చెయ్యకండిరా.
ఆలోచన మాది, ఆచరణ మాది, భూముల సేకరణ మాది, నిధుల సమీకరణ మాది, అన్నీ రెడీ. నేను అడుగుతా ఉన్నా, ఐదు సంవత్సరాలలో ఐదు వేల కోట్లు పెట్టలేరాయా? కొన్ని లక్షల మందికి మేలు జరిగే ఎస్టాబ్లిష్మెంట్స్, ప్రతి జిల్లాలోనూ ఒక సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్.
పదిహేడు మెడికల్ కళాశాలలు మంజూరైతే వాటిని పూర్తి చేయకుండా ఐదు సంవత్సరాల పాటు నిద్రపోయి.
ఒరే వెంకయ్య నాయుడు పాలేరుగా, నీది మనిషి జన్మ కాదురా. కడుపుకు అన్నం తిన్నావా గడ్డి తిన్నావా? నంద్యాలెళ్ళి చూడరా ఎంతమంది చదువుతున్నారో. లుచ్చా, నీది ఒక బ్రతుకారా, నీది ఒక బ్రతుకారా. ఎందుకురా అబద్ధాలు మాట్లాడుకొని ఇలా ప్రజలను మోసం చేస్తారా లుచ్చా? ఇకపోతే ఇరవై నాలుగు గంటలు జగన్ను దూషించడమే ఒక టార్గెట్ గా పెట్టుకున్నటువంటి మహాసాధ్వి అయినటువంటి వంగలపూడి అనితమ్మ గారు, హోమ్ మినిస్టర్ గారు వచ్చారు. వారి అపార మేధాశక్తి ఇప్పుడు మన ముందు ప్రదర్శిస్తారు. మీరు మొదలు పెట్టండి.
వచ్చిందండి వయ్యారి.
అంటే పదిహేడు కాలేజీలు కట్టేసాము, పదిహేడు కాలేజీలు అడ్మిషన్స్ అయిపోతున్నాయి, మేము ఇలా చేసాము. ఈ జీవన ప్రమాణాలు పెంచడానికి ఏమైనా ఆస్కారం ఉందా అసలు? నంద్యాల మెడికల్ కాలేజ్ ప్రారంభకులు చూసారు, అక్కడ శంకుస్థాపనలు రాయలైతే మాత్రం పర్ఫెక్ట్గా ఉన్నాయి. ఆ శంకుస్థాపనకి పరిమితమయ్యే పరిస్థితి.
వంగలపూడి అనిత గారు, మరి ఇది ఏమంటారు? నంద్యాల కాలేజీని ఏమంటారు? మరి నంద్యాల కాలేజీ కట్టలేదని నువ్వు పునాదులు చూపిస్తుంటే పునాదులు అప్పుడు ఫోటోలు తీసుకొచ్చి ఇక్కడ ప్రదర్శించి సిగ్గనిపించట్లేదా నీకు? హోమ్ మినిస్టర్ గా ఉండి ఇదా నువ్వు మాట్లాడాల్సింది? అబద్ధాలని చెప్పడమా నీకు? మనిషి జన్మ కాదా అని చెప్పి యావత్ రాష్ట్ర ప్రజలందరూ అడుగుతున్నారు. ఇలాగే ఉంటే నీకు ఒక రోజు వస్తుంది, ఆ రోజు ఉంటాది నీకు. అది మన నోటితో చెప్పం గాని ఆ సమయము అతి త్వరలో ఉందేమో, అందుకే నువ్వు ఇలాగ రెచ్చిపోతున్నావు, ఇష్టానుసారంగా ప్రవర్తిస్తున్నావని యావత్ రాష్ట్ర ప్రజలందరూ అనుకుంటున్నారు. అనితమ్మ గారు, మీరందరూ కూడా నిమిష నిమిషము ఇలాగ అబద్ధాలను వండి వారుస్తూ ఉండండి. ఇకపోతే మా రోజమ్మ గారు వచ్చారు, ఏదో చెప్పాలనుకుంటున్నారు, చెప్పండి రోజా గారు.
ఈరోజు మీకు దమ్ముంటే నేను వస్తాను, రండి. రాజమండ్రి మెడికల్ కాలేజ్కి వస్తారా? విజయనగరం మెడికల్ కాలేజ్కి వస్తారా? నేను ఇన్ఛార్జిగా ఉన్న మచిలీపట్నం మెడికల్ కాలేజ్కి వస్తారా? నంద్యాల మెడికల్ కాలేజ్కి వస్తారా? నీ పక్కనే ఉంది కదా, వైజాగ్లో ఉంటావు కదా, పాడేరు, ఆ మెడికల్ కాలేజ్కి వస్తావా? మెడికల్ కాలేజీలు అంటే ఎలా ఉంటాయి, ఎలా కట్టాలి, అక్కడ చదువుకుంటున్న మెడికల్ స్టూడెంట్స్ ఎవరెవరు అనేది డీటెయిల్గా మీకు చూపిస్తాను. దమ్ముంటే ఎవడైనా రండి, తీసుకెళ్తాను.
చాలా చక్కగా సవాల్ చేశారు రోజా గారు, మీకు నా అభినందన. లేకపోతే వారికి దమ్ము ధైర్యం ఎక్కడుంది? వారు అబద్ధాలను వండి వార్చడమే వారి యొక్క ధ్యేయము. వారు బాబు గారు వారికి వెన్నతో పెట్టిన విద్య, వారి పుత్రరత్నం అయితే ఇంకా అణు అణువున అబద్ధాలు చెప్పడంలో ఆయన టాపు. ఎంతసేపు మూటలు కట్టి సింగపూర్కి తరలిందామనేటువంటి ధ్యాస తప్ప మరొకటి లేదు. ఇకపోతే ఈ యొక్క పీపీపీలు ఎవరండి? ఆ PPP కాలేజీలన్నీ కూడా బాబు గారి వంద మాదిగతులు హ్యాండ్ ఓవర్ చేసుకుని ఈ గవర్నమెంట్ కాలేజీలన్నీ ప్రైవేట్ పరం చేసేసి వారి దగ్గర నుంచి ఫండ్స్ దండుకొని, నిధులు దండుకొని చక్కగా సింగపూర్కు ఈ మూడేళ్లు తరలించడమే వీళ్ళు ధ్యేయంగా పెట్టుకున్నారు. కాబట్టి ఇంతకంటే మనం ఏమీ చెప్పలేం. బాబు గారు మీరు ఇలాగే, మీ అబ్బాయి గారు మీరు చక్కగా రాష్ట్రాన్ని దోచేసుకోండి, ప్రజలే మీకు భవిష్యత్తులో బుద్ధి చెబుతారు. అందరికీ నమస్కారము, బాయ్.